కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం. శాస్త్రం చెబుతున్నది అది. నీ ఇల్లు వైకుంఠం, నీ గర్భం కైలాసం. నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. అది నేర్చుకుంటే పుణ్యక్షేత్రాలన్నీ బాగుంటే మనము బాగుంటాం. వెళ్ళేటప్పుడు ఎలాగో పెడతాం, అవకాశం వస్తుంది పెడతాం. ఫలానా రోజే ఫలానా దేవతే, ఇవన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. తీవ్రవాదులు బాంబులు ఎట్టేవాళ్ళకి ఇదో అవకాశం. మొత్తం అక్కడికి వస్తారా, మొత్తం దసరా విజయదశమి నాడు కనకదుర్గ దగ్గరికి వస్తారు, వేసేయండి. కనకదుర్గకి అప్రతిష్ట. అక్కడి నుంచి దేవతకి మహిమ లేదండి. మిమ్మల్ని అందరినీ రమ్మని ఆవిడ చెప్పిందా? మన అవసరం కోసం మనం పెడుతున్నాం, మన రక్షణ మనం చూసుకోవాలి. ధర్మం ఎంత నాశనం అవుతుందంటే ఈ పిచ్చి నమ్మకాల వల్ల. ఏ రోజు ఏ క్షణంలో ఎక్కడ కూర్చుని నకాలనయమోయత్ర, శివగీతలో చెబుతాడు పరమాత్మ, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. నకాలనయమోయత్ర న దేశస్య స్థలస్య చ యత్రాస్య రమతే చిత్తం యత్రాస్య రమతే చిత్తం తత్ర ధ్యానేన కేవలం.